గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఏడవ శ్లోకం. యత్తదగ్రే విషమివ పరిణామే మృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. ఏ సుఖమునందు సాధకుడు ఆనందించునో, దుఃఖములను అతిక్రమించునో, ప్రారంభమునందు విషతుల్యముగా అంటే దుఃఖకరంగా తోచినప్పటికీ పరిణామమున అమృతతుల్యమై పరమాత్మకు సంబంధించిన విషయములలో నిమగ్నమగునో అట్టి సుఖము సాత్విక సుఖము అని అందురు. బాగా కొండ గుర్తు పెట్టుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి. ఎవరు ఆధ్యాత్మిక సాధన పట్ల, దైవం పట్ల, సనాతన ధర్మం పట్ల విశ్వాసము, శ్రద్ధ ఉన్న శ్రద్ధాళువులందరూ కూడా అండర్లైన్ చేసుకోవాల్సిన, కొండ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఇది. కలి ప్రభావం వలన ఏది మంచి, ఏది శాశ్వతమైన ఆనందాన్ని కలిగిస్తుంది, ఏది నీ జీవితానికి ఉద్ధరణ కలిగిస్తుంది, ఏది నిన్ను బాగు చేస్తుంది, అది చేదుగా ఒక ఇంట్రెస్ట్ లేని పేలవమైన సబ్జెక్టుగా, వినాలన్నా చెయ్యాలన్నా చూడాలన్నా చిరాగ్గా, పరమ బోరింగ్ సబ్జెక్టుగా అనిపిస్తుందండి. కారణం ఏంటంటే కలి ప్రభావం. ఇంతకు ముందు యుగాలలో పుట్టేదే ఎందుకు, పుట్టిన కారణం అదే. ఒకరు పుట్టారు, ఎందుకు పుట్టారు? ఆ జన్మను సార్థకం చేసుకోవడం కోసము, అదే చివరి జన్మ చేసుకోవడం కోసము. ఆ సాధనలో భాగంగానే విద్య, ఆ సాధనలో భాగంగానే బ్రహ్మచారి జీవితం, ఆ సాధనలో భాగంగానే వివాహము, ఆ సాధనలో భాగంగానే గృహస్థ జీవితం, ఆ సాధనలో భాగంగానే సంతానం కలగడం, ఆ సాధనలో భాగంగానే వానప్రస్థము, ఆ సాధనలో భాగంగానే సన్యాసము. ఏమి చేసినా ఆధ్యాత్మిక సాధన కోసమే, ఏది చేసినా భగవత్ ప్రాప్తి కోసమే. ఇప్పుడు పరమ బోరింగ్ సబ్జెక్ట్ అయిపోయింది. ఆధ్యాత్మికమైన విషయాలు వినాలన్నా, చదవాలన్నా, సత్సంగంలో కూర్చోవాలన్నా, ప్రత్యేకించి ఏ భగవద్గీత లాంటి విషయాలు చెబుతూ ఉంటే వినాలనిపించదు జనాలకి. అక్కరలేనివి, పనికి మారినవి, వివాదాస్పదమైన విషయాలు, సినిమాలో, రాజకీయాలు, ఆటలు, అవి ఇవి, కాంట్రవర్సీ, గొడవలు, తిట్టుకోవడాలు, వీటికి వ్యూస్ వస్తాయి, ఇవి ఎక్కువ మంది చూస్తారు. పరమాత్ముడు ఏం చెప్తున్నాడో తెలిసిన, ఆరంభంలో విషతుల్యంగా అనిపించి నిదానంగా అదే నీకు సాధన చేయగా అమృతంగా అనిపిస్తుందో, ఆ విధమైన భగవత్ సంబంధమైన సాధన ఏదైతే ఉంటుందో అది సాత్వికమైన సుఖాన్ని కలిగించేదని చెప్తున్నాడు. ఈ ప్రారంభంలో విషతుల్యము అనేది ఏమిటి? ఒక ఉదాహరణ చెప్తాను. చిన్న పిల్లలకి స్కూల్కి వెళ్ళడం ఇష్టం ఉండదు, హోంవర్క్ చేయడం ఇష్టం ఉండదు. స్కూల్ బ్యాగులు చూస్తేనే, స్కూల్కి వెళ్ళడానికి యూనిఫామ్ వేసుకోమంటేనే ఏడుస్తారండి. ఎందుకంటే వాళ్ళని ఫ్రీగా వదిలేయాలి. స్కూల్కి వెళ్ళడము, చదువుకోవడము, విద్యాభ్యాసం పిల్లలకి నచ్చవు. వాళ్ళని ఫ్రీగా వదిలేస్తే హాయిగా ఆటల్లో పడిపోయి ఆడుకుంటారు, బొమ్మలు కావాలని అడుగుతారు, బొమ్మలు ఇస్తే ఆనందిస్తారు.
ఏవి వాళ్ళకి శరీరానికి మంచిది కాదు. ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు అట్లాంటివి ఇస్తే ఆనందిస్తారు. సెల్ ఫోన్లు ఇస్తే, వీడియో గేమ్స్ ఇస్తే ఇంకా ఇంకా ఆనందిస్తారు. విద్యాభ్యాసం చేదుగా ఉంటుంది. స్కూల్కి వెళ్ళాలన్నా, హోంవర్క్ చేయాలన్నా, చదవాలన్నా కూడా, ట్యూషన్కి వెళ్ళాలన్నా కూడా ఏడుపుగా ఇబ్బందిగా ఉంటుంది పిల్లలకి. కారణం ఏమిటి? ఒకటే కారణం, అజ్ఞానం వలన. అవునా కదా? ఆధ్యాత్మిక సాధన, సత్సంగము, భగవత్ సేవ, మంచి విషయాలు తెలుసుకోవడం, జ్ఞానాన్ని పెంచుకోవడము, ఏమి తెలుసుకున్నామో వాటిని చక్కగా ఆచరించే ప్రయత్నం చేయడము, ఈ విధమైన సాధన ఏదైతే ఉంటుందో అది ఆరంభంలో చేదుగా అనిపిస్తుంది. బాగా తూర్పు తెల్లారి తొమ్మిది పది గంటలే అంతవరకు నిద్రపోయేవాడిని బ్రహ్మముహూర్తంలో లేవరా అంటే వాడికి ఎలా అనిపిస్తుంది చెప్పండి? ఏంటో ఈ కర్మ, పొద్దునే నాలుగుకే లేపారు, మరలా స్నానం అంటున్నారు, అది కూడా కార్తీక మాసం నదిలో స్నానం అంటున్నారు అని చిరాగ్గా అనిపించదు. సంసారంలో బాగా మునిగిపోయి, లంపటంలో కూరుకుపోయి, విషతుల్యమైన జీవితాన్ని పాడు చేసే అక్కర్లేని విషయాలన్నీ కూడా మనకు అమృతప్రాయాలుగా అనిపించి, ఏది అమృతత్వాన్ని, శాశ్వతత్వాన్ని, సుఖాన్ని, శాశ్వతమైన సుఖాన్ని కలిగించి దుఃఖాలను తీర్చేస్తుందో ఆ విధమైన ఆధ్యాత్మిక సాధన మనకు చేదుగా అనిపిస్తుంది, విషతుల్యంగా అనిపిస్తుంది. కారణం ఏంటంటే కలి ప్రభావము. భగవంతుడు చెప్తున్నాడు, ఏ సుఖమునందు భగవంతుడు భజన, ధ్యాన, సేవాదులు ఉనర్చి ఆనందించునో ఆ సుఖము శాశ్వత సుఖము. ఏ సుఖమునందు సాధకుడు దుఃఖములను అతిక్రమించునో ఆ సుఖము సాత్వికమైన శాశ్వతమైన సుఖము. ఆరంభంలో ఇవన్నీ విషతుల్యంగా అనిపించినా కూడా నిదానంగా ఇవే పరిణామమున అమృతతుల్యమై పరమాత్మకు సంబంధించిన విషయంలో నిమగ్నమగునో ఆ సుఖము సాత్వికమైన సుఖం. bhagavadgita వ్యాఖ్యానం చేసేటప్పుడు నా సొంత అనుభవాలు సాధన గురించి చెప్పుకోవడం అంటే ఎలా ఉంటుందంటే, సముద్రము, సముద్ర తీరాన ఉన్న ఇసుకల్లో, ఇసుక తిన్నెల్లో ఒక ఇసుక ఇసుక రేణువు పాటు చేయను నేను. ఏదైనా అనుభవం ఉన్నా చెప్పుకోవాలంటే భయపడతాను bhagavadgita చెప్పేటప్పుడు. నేనేంటి, నా అనుభవం ఏంటి, నేను చెప్పుకోవడం ఏంటని. కానీ అండి, దాసురాలు ఒక విషయం అయితే విన్నపం చేసుకోవాలనుకుంటుంది. ఏ క్షణాన్ని పట్టుకున్నానో చిన్నప్పుడు bhagavadgita పట్టుకున్నాక ఆధ్యాత్మిక సాధనలో పడిపోయిన తర్వాత భగవంతుడి సేవ నిదానంగా పూజగా మొదలుపెట్టి విష్ణు సహస్రం చదువుకొని, ఆ తర్వాత నిదానంగా భగవంతుడు అంతా అందరిలోనూ ఉన్నాడు కదా, అందరూ కూడా భగవత్ స్వరూపులే కదా, ఎవరికి సేవ చేసినా సహాయం చేసినా ఎవరిని ప్రేమగా పలకరించినా అంతా భగవంతుడు చేస్తున్నట్లే కదా అనే ఒక భావనలోకి వెళ్ళిపోయి ఏదో కొంత కొంత ఎంత ఇసుక రేయడం అంతా ఆధ్యాత్మిక సాధన చేశానో లేదో అది కూడా తెలీదు. ఈ మాత్రం దానికే సినిమాల మీద ఇంట్రెస్ట్ లేదు, ఏదో షికార్ల మీద ఇంట్రెస్ట్ లేదు, టీవీ సీరియల్స్, సినిమాలు, టీవీ ప్రోగ్రాంలు, కార్యక్రమాలు, రాజకీయాలు, అవి ఇవి, బంధువులతో మాట్లాడటం, లేదంటే అక్కర్లేని సాంసారిక భౌతికమైన విషయాలు మాట్లాడుకోవడము, స్నేహాలు, పార్టీలు, ఫంక్షన్లు, వీటి మీద వ్యామోహం లేకుండా పోయిందంటే ఇహ మహాత్ములు ఎంత ఆనందంగా వాళ్ళ జీవితాలు ఎంత గొప్పగా ఉంటాయి ఆలోచించండి. ఇసుక రేణువంత సాధన కూడా నేను ఏమీ చేసి ఉండను, కానీ ఎంతో కొంత అసలు ఇంట్రెస్ట్ చూపించినందుకు నేనే ఆనందంగా తృప్తిగా ఉంటున్నానంట. ఏదో లభించినంతలో, మనకున్న పరిస్థితిలోనే, మనకున్నంతలోనే. ఇహ ఈ భగవద్గీత అంతా కూడా పుణికి పుచ్చుకున్న నిరంతరం ఆధ్యాత్మిక సేవలో లీనమైపోయి భగవంతుడి భజనలో, భగవంతుడి ధ్యానములో, భగవంతుడి సేవలో లీనమైపోయిన మహాత్ములు, మహాయోగులు, మహాభక్తులు ఎంత ఆనందంగా ఉంటారు. వాళ్ళు అసలు దుఃఖం తాకుతుందా? ఆలోచించండి ఒక్కసారి. పరమాత్ముడు అందుకే చెప్తున్నాడు, కోట్లు ఉన్నవాడికి ఏదో ఒక కష్టము, కోట్లు ఉన్న వాళ్ళకి నిద్ర పట్టడం లేదు. మంచి మేడలు, సెంట్రలైజ్డ్ ఏసీలు ఉన్న వాళ్ళకి కూడా ఏదో ఒక దిగులు, చింత, విచారం. పుత్ర సంతానం ఉన్న వాళ్ళకి మగపిల్లల వల్లే దిగులు, ఆడ సంతానం ఉన్న వాళ్ళకి ఆడపిల్లల వల్లే దిగులు, పెళ్లి కాని వాడికి కాలేదని దిగులు, అయిన వాడికి అయ్యిందని దిగులు, తల్లిదండ్రులు వెళ్ళిపోతే వెళ్ళిపోయారని బాధ, బతుకుంటే చూడాల్సి వస్తుందని బాధ, బంధువులు వస్తే పెట్టాల్సి వస్తుందని బాధ, బంధువులు ఎవరు లేకపోతే మనం ఒంటరి వాళ్ళమని బాధ. ఇన్ని సుఖాలు, ఇన్ని సందర్భాలు, ఇన్ని పరిస్థితులు, ఇన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, ఎందుకు మరి నిరంతరం దిగులు? ఏ సుఖమైన శాశ్వతంగా ఉండడం లేదా. ఈ రోజు సాధిస్తే ఆనందం, మరలా వెంటనే ఏ కబరో దుర్వార్త వస్తుంది, మరలా దానికి బాధ. కాబట్టి శాశ్వతమైన ఆనందం ఏదైతే ఉందో దాన్ని వెతుక్కునేవాడు తెలివైన వాడు. మనం ఏం చేస్తామంటే గులకరాళ్ళ గుట్టల మీద పడిపోయి గులకరాళ్ళు ఏరుకుంటామండి. గులకరాళ్ళు ఒకటి ఏరితే గొప్ప, వంద ఏరితే గొప్ప, వెయ్యి ఏరితే గొప్ప, ఏం చేసుకుంటామని చెప్పండి? పనికిరావు కదా. ఒకటి ఏరుకుంటే ఏమిటి, యాభై ఏరుకుంటే ఏమిటి, వంద ఏరుకుంటే ఏమిటి? పనికొచ్చే విలువైన వజ్రం ఒకటి ఉంటే చాలు, అవునా కదా? గుట్ట గులకరాళ్ళు ఏరుకున్నా కూడా ఏం చేసుకోగలుగుతామండి? వాటి వల్ల ఉపయోగం ఏమిటి? ఇది విఘ్నులు, తెలివైన వాళ్ళు, సాధకులు ఆలోచిస్తారు. శాశ్వతమైన సుఖం భగవద్ అనుభవంలో దొరుకుతుంది. శాశ్వతమైన సుఖాన్ని భగవద్గీతలో వెతుక్కోవాలి. నీ చుట్టూ పరిస్థితులు సరిగ్గా లేకపోయినా నిన్ను నువ్వు ప్రేమించుకో, నిన్ను నువ్వు గౌరవించుకో, నిన్ను నువ్వు మర్యాదగా ఉంచుకో, నీ ప్రవర్తన మర్యాదగా ఉండేటట్టుగా, గౌరవనీయంగా ఉండేటట్టుగా చూసుకో. చుట్టూ ఉన్న వాళ్ళు, నువ్వు నమ్మిన వాళ్ళు నిన్ను ప్రేమించకపోవచ్చు, భగవంతుడు ప్రేమిస్తున్నాడు. నిన్ను నువ్వు ప్రేమించుకో, నిన్ను నువ్వు గౌరవించుకో, ఆత్మవిశ్వాసంతో ఉండు, భగవంతుడు ఉన్నాడని విశ్వాసం ఉంచు, నమ్మి ఉండు, జీవితంలో జాగ్రత్తగా ఉండు, తెలివి కలిగి వ్యవహరించు, మంచి బుద్ధితో ఉండు. ఇంద్రియాలను ఎంతో కొంత అదుపు లేకుండా గుర్రాలు పడతాయి కాబట్టి వాటిని నిగ్రహించే ప్రయత్నం చెయ్యి. దానికి మన శాస్త్రాలలో ఎన్నో సాధనలు చెప్పి ఉన్నారు. భగవద్గీతలో కూడా ఎన్నో సాధనలు ఇంతకుముందు శ్లోకాలు తెలుసుకున్నాం. వాటి ద్వారా చక్కగా సాధన చేసి ఇంద్రియాలను నిగ్రహించుకునే ప్రయత్నం చేయి. నీ జీవితం ఎంతో విలువైనది, దాన్ని నాశనం చేసుకోకు, హాస్యాస్పదం చేసుకో, అగౌరవపరచుకోకు. అర్థమవుతోంది కదా? భగవంతుడు సేవగా భావించి ప్రతి కర్మ చేయి, చేసిన ప్రతి కర్మఫలం భగవంతుడికి అర్పించు. పాపపుణ్యాలు ఏవో రావాలనే పాకులాట మానేసి, పుణ్యం మీద పాకులాట మానేసి అన్ని కార్యాలు ధర్మబద్ధంగా నిర్వర్తించు. పాపము చేయాలని తలపుకు భయపడు. ఎందుకు నీకు దుఃఖం అంటుతుంది? శాశ్వతమైన సుఖము నీకు కలిగి తీరుతుంది. శాశ్వతమైన శాంతి, శాశ్వతమైన ఆనందము, శాశ్వతంగా భగవద్ అనుగ్రహం కలుగుతుంది, మోక్షము కలుగుతుంది. జీవితం అందుకండి. మానవ జన్మ ఏవో అక్కర్లేని గులకరాలన్నీ ఏదో కొంగు జాచి లేదంటే ఒక గుడ్డ జాచి ఏరుకొని ఆ గుడ్డన లేదంటే వస్త్రాన్ని మూట కట్టుకుంటే ఏం లాభం? మూట కడతాము, లాభం ఏమిటా మూట వల్ల? శాశ్వతత్వాన్ని వెతుక్కోవాలి, శాశ్వతత్వాన్ని పొందే ప్రయత్నం చేయాలి. అందుకు మానవ జన్మ. నీ జీవితం ప్రశాంతంగా, ఒబ్బిడిగా, సుఖంగా, తృప్తిగా, ప్రశాంతంగా భగవంతుడి సన్నిధానంలో గడుపు. అంటే ఇరవై నాలుగు గంటలు పూజలు చేస్తూ పూజా మందిరంలో తలపేస్తూ కూర్చోమని కాదు, గొళ్ళ చుట్టూ తిరగమని కాదు. ఈ ప్రపంచమని కనబడేదంతా కూడా భగవంతుడి సన్నిధానమే. ప్రతి చోట ఆ విధంగా భగవంతుడు చూస్తున్నాడు, భగవంతుడి దగ్గర నేను ఉన్నానని వర్తించు. శాస్త్రం ఏ విధంగా చెప్పిందో అలాగ ధర్మబద్ధంగా కర్మలు ఆచరించు, నిష్కపటంగా నిష్కామంగా ఆచరించు. చేసిన కర్మ భగవంతుడికి సమర్పించు, భగవంతుడిని ఆనందించు, భగవంతుడిని ప్రేమించు, భగవంతుడు ఉన్నాడని నమ్ము. అశాశ్వతమైన మనుషులు, అశాశ్వతమైన బంధాలు, అశాశ్వతమైన విషయభోగాలు అంటే ఎందుకు ఎన్నాళ్ళు పడతావు? అది నీకు ఎన్నాళ్ళు సుఖం కలిగిస్తుంది? వాళ్ళ సుఖము రేపు సుఖం అనిపించదు. ఆ సుఖం రేపు లేక అది నీకు దుఃఖం అనిపించి కష్టం అనిపించి ఏడుస్తావు. కాబట్టి పరమాత్ముడు స్పష్టంగా చెప్తున్నాడు, సాత్వికమైన సుఖం ఒకటి ఉంది. ఆ సాత్వికమైన సుఖము శాశ్వతమైన సుఖం అవుతుంది. నీ దుఃఖాలన్నిటిని కూడా లేకుండా సమూలంగా తుడిపేస్తుంది. ఆ సుఖాన్ని నువ్వు పొందితే నువ్వు సాత్వికమైన సుఖాన్ని పొందినట్లు, నిజంగా నువ్వు సుఖపడినట్లు. మిగతా సుఖాలేవి కూడా సుఖం కాదు, నువ్వు సుఖపడుతున్నా సుఖపడుతున్నట్లు కాదు. భగవంతుడు చెప్పినట్లు వినాలండి. విని నడుచుకుంటే మనం సుఖపడతాం, ప్రశాంతంగా ఉంటాం, మన చుట్టూ ఉన్న వాళ్ళని ప్రశాంతంగా ఆనందంగా ఉంచుతాం. ఆ విషయం తెలుసుకోవాలి. మనం ఆనందంగా ఉంటాం, మనల్ని నమ్ముకున్న మన తోటి వాళ్ళు, మన చుట్టూ ఉండేవాళ్ళు ఆనందంగా ఉంటారు. చాలు జీవితానికి అది. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.